మన అనంతపురంలో కేవలం ఇరవై తొమ్మిది లక్షలకే చూడండి ఈ అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అయితే స్టార్టింగ్ ప్రైస్ అనమాట. అలానే స్క్వేర్ ఫీట్ మూడు వేల ఎనిమిది వందలు, జిఎస్టీ కార్ పార్కింగ్ అయితే సపరేట్ వస్తుందండి. చూడండి, అపార్ట్మెంట్ అయితే కొత్తగా కట్టిస్తున్నారు, చాలా బాగుంది. రెడ్ బ్రిక్స్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. టోటల్ గా ఎక్కడన్నా చూడండి, టోటల్ గా రెడ్ బ్రిక్స్ అనమాట. శ్రీశేఖర్ కన్స్ట్రక్షన్ అనమాట, అహుడా అప్రూవల్, అలానే రేరా రిజిస్ట్రేషన్. ఇటుక పెల్లలతో కట్టిస్తున్నారండి. రెడ్ బ్రిక్స్ తో కట్టించిన అపార్ట్మెంట్ అనమాట. ఫ్లాట్స్ అయితే చాలా మంచి స్పేషియస్ గా ఉన్నాయి. వన్ బిహెచ్కే ఉన్నాయి, టూ బిహెచ్కే ఉన్నాయి, త్రీ బిహెచ్కే ఉన్నాయి, ఫోర్ బిహెచ్కే ఉన్నాయి. అలానే ఎమ్యూనిటీస్ అయితే చాలా ఉన్నాయండి. ఈవీ ఛార్జింగ్ పాయింట్ ఉంది, పవర్ బ్యాకప్ ఉంది, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఉంది, R O water purifier, outdoor play gym, mini function hall కూడా ఉంటది. Earmarked car parking, twenty four by seven C C T V footage కూడా ఉంటది. అలానే అహుడా అప్రూవల్ అండి. రెడ్ బ్రిక్స్ రెడీ చేస్తున్నారు అనమాట. చాలా బాగుంది, మంచి స్పేషియస్ ఉన్నాయి చూడండి రూమ్స్ కూడా. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, దీనికి సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. టూ బిహెచ్కే మనం ఉండేది. అడ్రస్ వచ్చి మన అనంతపురంలో బళ్ళారి బైపాస్ రోడ్ లో నుంచి తపోవనంకి వెళ్ళే రూట్ లో భారత్ పెట్రోల్ బంక్ కి బ్యాక్ సైడ్ అండి ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది. M N Heights sixty five flats ఉన్నాయి. సోలార్ పవర్ కూడా ఉందండి. మనకు పవర్ కన్సంప్షన్ అయితే తక్కువ వస్తుంది. టూ లిఫ్ట్స్ అయితే ఉంటాయి. ఒకటి నార్మల్ లిఫ్ట్ ఉంది, ఇంకొకటి లగేజ్ కోసం సపరేట్ గా ఏర్పాటు చేశారనమాట. ఏమైనా ఫర్నిచర్ తీసుకెళ్ళడానికి కూడా మంచి అనుకూలంగా ఉంటది. టూ లిఫ్ట్స్ ఉంటాయి, ఒకటి లగేజ్ కోసం, ఒకటి నార్మల్ గా. నియర్ లో స్కూల్స్, కాలేజెస్ అన్ని నియర్ లో ఉంటాయండి. ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. డైరెక్ట్ ఓనర్, మధ్యలో మీడియేటర్లు అయితే ఎవ్వరు లేరు. స్క్వేర్ ఫీట్ అయితే మూడు వేల ఎనిమిది వందలు అండి. జిఎస్టీ, కార్ పార్కింగ్ అవి అయితే సపరేట్ వస్తాయి. స్క్వేర్ ఫీట్ అయితే మూడు వేల ఎనిమిది వందలు. ఏదైనా తీసుకోండి. ఈస్ట్ ఫేస్ ఉన్నాయి, అలానే నార్త్ కూడా ఉన్నాయి. ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.